అమావాస్య రోజు నల్ల ఉమ్మెత్త చెట్టు అని ఉంటుంది. ఆ నల్ల ఉమ్మెత్త చెట్టు కూడా ఎక్కడ ఉండాలి అని అంటే మన ఇండ్లల్లో కానీ మన జనసంచారం ఉన్న ప్లేస్లో మనకు పనిచేయదు. మనకు దూరముగా అటవీ ప్రాంతంలో జనసంచారం లేని ప్రాంతంలో నల్ల ఉమ్మెత్త చెట్టును వెతికి పెట్టుకొని ఆదివారం అమావాస్య రోజు కానీ అమావాస్య రోజు కానీ ఆ చెట్టు వద్దకు మీరు వెళ్ళి ఆ చెట్టు మొదట్లో పసుపు కలిపిన నీళ్లు ఆ చెట్టు మొదట్లో పోసి దీపధూప నైవేద్యాలు ఆ చెట్టుకు సమర్పించి ఆ చెట్టు చుట్టూ ముమ్మారు ప్రదక్షిణలు చేసి ఆ యొక్క చెట్టును వేర్లతో సమూలముగా ఇంటికి తీసుకువచ్చుకోవాలి. తీసుకువచ్చిన తరువాత ఆ యొక్క చెట్టును కింద పెట్టకుండా, మళ్ళీ పసుపు నీళ్ళతో ఆ చెట్టును కడిగి దీపధూప నైవేద్యాలు మళ్ళీ.